అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ నిలుపుదలకు రైల్వే బోర్డు ఆమోదించడం ద్వారా అనపర్తి పరిసర ప్రాంతాల ప్రజల చిరకాల వాంఛ నెరవేరిందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కృషితో విజయాన్ని సాధించామన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దీనికి సహకరించిన పురంధేశ్వరి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, ఈ ఫైల్ కదలటానికి సహకరించిన తమ పార్టీ నాయకుడు ఉన్ని కృష్ణన్కు ధన్యవాదాలు తెలిపారు. తాను తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు రత్నాచల్కు హాల్ట్ సాధించామన్నారు. ఇప్పుడు జన్మభూమితో అనపర్తి, రామచంద్రాపురం, మండపేట నియోజకవర్గాల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. కొమరిపాలెం బాణసంచా ఘటనలో మృతుల కుటుంబాలకు మంత్రి సుభాష్ సమక్షంలో పన్నెండు లక్షల పరిహారం అందజేస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఆ పార్టీ కార్యకర్తలకే నమ్మకం లేదన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీ ప్రసన్న, కార్యదర్శి బొమ్ముల దత్తు, నాయకులు అడబాల రామకృష్ణారావు, నర్సిపల్లి హారిక, పరిమి రాధాకృష్ణ, కురగంటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనండి. ఈరోజు ఏదైతే రాజుగారా సుదీర్ఘకాలంగా అంటే దాదాపు ముప్పై సంవత్సరాలుగా వేచి చూస్తున్న ఎక్స్ప్రెస్ హాల్ట్ జన్మభూమి ఏదైతే ఉందో జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్నారు. అది ఇవాళ ఎంపీ పురంధరేశ్వరి గారి సహకారంతో ఇవాళ దాన్ని సాకారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఆ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ హాల్టు అనపర్తికి ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి కాంగ్రెస్ హయాంలో ఎటువంటి రైల్వే హాల్ట్లు అక్కడికి రాలేదు. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా, శ్రీ మాగంటి మురళీమోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండగా అక్కడ వ్యాపారస్తులు ప్రజలు కోరిక మేరకు రత్నాచల్లు జన్మభూమి రెండు హాల్ట్ల కోసం ప్రయత్నం చేయడం, రత్నాచల్ ఆ రోజు సక్సెస్ కావడం, జన్మభూమి కోసం కూడా ప్రయత్నం ఎంపీ గారు ఆ రోజు కొనసాగించడం, దానికన్నా ముందుగా అవకాశం వచ్చిన పరిస్థితుల్లో శేషాద్రి కూడా హాల్ట్ తీసుకోవడం జరిగింది. జన్మభూమి ప్రయత్నం చివరి వరకు వచ్చేసరికి ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత ఆనాడు ఒక టిక్ టాక్ స్టార్ ఇక్కడ పార్లమెంట్ సభ్యునిగా గెలవడం, మాకు ఒక సోలో వీడియోల సోగ్గాడు శాసనసభ్యునిగా గెలవడం జరిగింది. ఏ వారం చూసినా వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చే వారం నుంచి అనపర్తిలో జన్మభూమి హాల్ట్ వస్తుందని ప్రకటనలు ఇచ్చేవారు. అది ఒక సోషల్ మీడియా కలగా మాత్రమే మిగిలిపోయింది తప్పించి ఐదు సంవత్సరాలు ఎక్కడా సాకారం కాల.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీమతి పురంధరేశ్వరి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న నేను ఇద్దరం కలిసి ఒక స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. జన్మభూమి హాల్టు ఏర్పాటు చేస్తాం మేము గెలిస్తే అని చెప్పాం. ఒక వీడియో కూడా రిలీజ్ చేసి జన్మభూమి హాల్ట్ కోసం ప్రత్యేకంగా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికలై మేమిద్దరం గెలిచిన వెంటనే నెల నుంచే ఆ ప్రయత్నం మొదలుపెట్టాం. ఇక్కడ డిఆర్ఎం స్థాయిలో, జనరల్ మేనేజర్ స్థాయిలో ప్రతిపాదనలు ఇచ్చాం. జూలై నెలలో గౌరవ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఢిల్లీలో పార్లమెంటు భవనంలో మేమిద్దరం స్వయంగా కలిసి వారిని రిక్వెస్ట్ చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం, నిన్నటి రోజున ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. అనపర్తిలో జన్మభూమిని హాల్ట్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఏ రోజు నుంచి ఇక్కడ ఆగుతుంది అనే ప్రారంభ తేదీ తొందరలోనే వెలువరిస్తామని కూడా ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కోవడం జరిగింది.